అతిపెద్ద ఈ కామర్స్ సంస్థ అయినటువంటి అమెజాన్ మరో భారీ షాక్ అయితే ఇచ్చింది. ఓవరాల్గా చూస్తే కనుక 30,000 మంది ఉద్యోగుల్ని తొలగించాలనే లక్ష్యంతో అమెజాన్ అయితే ముందుకు వెళ్తోందని చెప్తున్నారు. ఇప్పటికే రీసెంట్గా 14,000 మందిని అయితే కనుక ఉద్యోగాలు తొలగించి ఓవరాల్ ఇంటికి అయితే పంపించేశారు. ఇప్పుడు మరో 2,000 మందికి లే ఆఫ్స్ అయితే ప్రకటించనున్నారని అయితే న్యూస్ వస్తుంది. అంటే ఇంకో 2,000 మందిని తొలగించే అవకాశం ఉంది. ఓవరాల్గా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న సంస్థలో ఉన్న వాళ్ళు 30,000 మందిని తొలగించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికి 16,000 మంది కంప్లీట్ అయిపోయినట్టే. ఈ 2,000 మందిని కూడా తీసేస్తే 16,000 మందిని తీసేసినట్టే. మొత్తం మీద చూస్తే కార్పొరేట్ వర్క్ ఫోర్స్లో 30,000 ఉద్యోగాలను తొలగించాలనే లక్ష్యంతో అమెజాన్ ముందుకెళ్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈసారి ఎక్కువగా తీసేసేది ఏడబ్ల్యూఎస్లోను, అలాగే retail operation, HR wing, advertising వంటి విభాగాల్లో ఉన్న ఉద్యోగులందరినీ కూడా తీసేస్తున్నారని వాళ్ళ మీద ఈ ఉద్యోగ ఎక్కువ పోయే ప్రభావం అయితే ఉంది. ఓవరాల్గా ఎందుకు తీసేస్తున్నారు అమెజాన్, అంత పెద్ద ఈ కామర్స్ సంస్థ ఎందుకు ఉద్యోగాలు తీసేస్తుంది అంటే, ఏఐ వచ్చిన తర్వాత ఆటోమేషన్ పెరగడం, అలాగే ఖర్చులు తగ్గించడం, ఈ పాండమిక్ సమయంలో జరిగిన అధిక నియామకాలను, అంటే కరోనా టైంలో ఎక్కువ మందిని నియమించుకున్నామని చెప్తున్నారు. అలా జరిగిన నియామకాలను కూడా <clears throat> సరిచేయడమే ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. దీనిపై ప్రస్తుతానికి అమెజాన్ ఇంకా అధికారిక ప్రకటన చేయకపోయినా ఉద్యోగుల్లో అయితే ఆందోళన పెరిగిందంటున్నారు. టెక్ రంగంలో 2026లో ప్రారంభమైన అతిపెద్ద లే ఆఫ్ ట్రెండ్ మొదలవుతుందని చర్చలు జోరుగా నడుస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ 14,000 మందిని ఇంటికి పంపించేసింది. ఇంకా 2,000 మందిని ఇప్పుడు త్వరలో లే ఆఫ్స్ అయితే ప్రకటించనున్నారని వార్తలు వస్తున్నాయి. ఇంకా అమెజాన్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఓవరాల్గా 30,000 మందిని తీసేసే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.